Hi, hello, welcome to my channel SpicesAndSmiles. ఈరోజు మనం పెసర పునుగులు ఎలా వేసుకుందామో చూద్దాము. ఈ వేడివేడిగా వర్షం పడ్డప్పుడు వేడివేడిగా ఇలా పెసర పునుగులు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ముందుగా నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఆనియన్ని సన్నగా చాప్ చేసి పక్కన పెట్టాను. పచ్చిమిర్చి, అల్లము ఇలా నానబెట్టుకున్న పెసరపప్పులో వేసేసి ఒక 2 మినిట్స్ గ్రైండ్ చేసి పెట్టండి. సో వాటర్ ఎక్కువగా పోయొద్దు. వాటర్ ఎక్కువగా పోయకుండా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత ఇక మనం తీసుకున్న బ్యాటర్లోకి ఆనియన్, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర చాప్ చేసి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా కలిపి పక్కన పెట్టండి. సో ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత, సో మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలా అన్నీ కలిపిన తర్వాత. సో ఆయిల్ తీసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగ చేతిలో చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ అలా వేగనివ్వండి. గంట పెట్టి తిప్పొద్దు, ఫస్ట్ తిప్పకూడదు. సో అవి కొద్దిగా 5 మినిట్ ఒక 2 మినిట్స్ అవి బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయండి. ఆ కలర్ చేంజ్ అయినప్పుడు కొద్దిగా లైట్ బ్రౌన్ షేడ్లోకి వస్తాయి. అప్పుడు మనం గంట పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండండి. అవి వేగేంత వరకు మనకి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. సో అవి వచ్చేంత వరకు మా గంటతో అటు ఇటు తిప్పుతూ ఉండండి. అవి బాగా వేగిన తర్వాత సో ఈ విధంగా కలర్ చేంజ్ అవుతాయండి. సో ఈ కలర్కి వచ్చిన తర్వాత ఇంకా వాటిని ఒక చిన్న డ్రైన్ చేసుకొని ఆయిల్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇలాగ మిగతా బ్యాటర్ని కూడా అంతగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత సో ఈ విధంగా మనకు పెసర పునుగులు రెడీ అవుతాయండి. చూసారా, బాగా లోపల కూడా పిండి కాలిపోయి పైన కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఉండండి. లోపల మాడకుండా పైన మాడకుండా ఉంటుంది, ప్లస్ లోపల కూడా ఉడికిపోతుంది. సో ఇలాగా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటా మరి, బాయ్.